నీతి క్రియలను బట్టి గర్వించొద్దు. నేను నీతిని అనుసరించి క్రియలు చేస్తున్నాను అని గర్వించొద్దు. ఎందుకంటే ఈరోజు నీతిని అనుసరించగలుగుతున్నామంటే అది దేవుని కృప. నీతిని అనుసరించుటకు మనుషులను దేవుడు ఏర్పరచుకుంటాడు. అందుకనే అపోస్తలుడైన పౌలు తీతుకు రాసిన పత్రిక 3:4-5 వచనాల్లో, మన రక్షకుడైన దేవుని యొక్క దయ, మానవుల ఎడల ఆయనకున్న ప్రేమ ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగు చేయుట ద్వారా మనలను రక్షించెను. ఆయన కృప చూపించడం వలన మనం బాప్తిసం తీసుకున్నాం. ఆ బాప్తిసం ద్వారా పరిశుద్ధాత్మను పొందుకునే అవకాశం పొందుకున్నాం. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనలో నూతన స్వభావమును కలుగుజేయుట ద్వారా మనము రక్షించబడ్డాం తప్ప మనము నీతిని అనుసరించి చేసిన క్రియలను బట్టి మనము రక్షించబడలేదు అనేది జ్ఞాపకం చేసుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి. మన క్రియలు కాదు. చాలాసార్లు మన క్రియలను బట్టి గర్వించు వారిగా ఉంటాం, మన క్రియలు కాదు. ఈరోజు నువ్వు వాక్యం వింటున్నావా? నువ్వు చేసిన నీతి క్రియలను బట్టి కాదు, ఆయన కృపను బట్టి. నువ్వు ఈరోజు దేవుని సన్నిధిలో ఉండగలుగుతున్నావా? ఇది కేవలం దేవుని కృప. Nothing to do with your works. యాకోబు పుట్టక ముందే దేవుడు అతన్ని జ్యేష్ఠుడిగా నిర్ణయించాడు. అతనేమనుకున్నాడంటే, నేను కష్టపడి మా అన్నను మోసం చేసి జ్యేష్ఠత్వాన్ని లాక్కున్నాను. లేదు లేదు, పిల్లలు పుట్టక ముందే, యాకోబు ఏశావు పుట్టక ముందే, వారి మంచి చెడు ఎరుగక ముందే దేవుడు నిర్ణయించాడు. దేవుడు నిర్ణయించిన యొక్క అద్భుతమైన జీవితాన్ని బట్టి ఆయన సన్నిధిలో సంతోషించి ఆ జ్యేష్ఠత్వాన్ని నిలబెట్టుకుంటే సంతోషం ఉంటుంది. కానీ యాకోబు జీవితం అంతా కష్టపడ్డాడు. ఆఖరికి అర్థం చేసుకున్నాడు, ఏదైనా దేవుని చిత్తమే కదా అని. కానీ బలమున్నప్పుడే ఈరోజు ఏదేమైనా దేవుని చిత్తమే, నేను నీతి క్రియలను జరిగించడం బట్టి కాదు అని గుర్తు తెచ్చుకొని దేవుని పట్ల కృతజ్ఞతాభావం కలిగి ఆయనకు అనుకూలంగా జీవిద్దాం. God bless you.